మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా నుంచి వస్తున్న అప్డేట్స్ మెగా ఫ్యాన్స్ లో సందడి రేపుతున్నాయి. ఇటీవల విడుదలైన పోస్టర్స్ తో చిరు వింటేజ్ లుక్ అభిమానులను ఆకట్టుకుంది. ఇప్పుడు మరో గుడ్ న్యూస్ తో యూనిట్ ఫ్యాన్స్ కు డబుల్ ఖుషి ఇచ్చింది.
విశ్వంభర ఫస్ట్ లిరికల్ సాంగ్ ఈ నెల పన్నెండున హనుమాన్ జయంతి సందర్భంగా రిలీజ్ కానుంది. కృష్ణా జిల్లా నందిగామలోని పరిటాల ఆంజనేయ స్వామి గుడి వద్ద ఈ సాంగ్ లాంచ్ ఘనంగా జరగనుంది. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోంది. చిరు లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్న ఈ చిత్రం జగదేకవీరుడు అతిలోక సుందరి తరహాలో ఉంటుందని ఫ్యాన్స్ ఊహాగానాలు చేస్తున్నారు. గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువగా ఉండడంతో క్వాలిటీపై రాజీ లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే రిలీజ్ డేట్ పై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. వింటేజ్ చిరు is back అంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. మొత్తంగా విశ్వంభరతో చిరంజీవి మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయడం పక్కా అని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు.
నితిన్ శ్రీలీల జంటగా వెంకీ కుడుముల తెరకెక్కించిన రాబిన్ హుడ్ సినిమా గురించి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఈ మూవీలోని అదిదా సర్ప్రైజు పాట ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. పూర్తి వీడియో సాంగ్ రిలీజ్తో కేతికా శర్మ స్టెప్పులు హైలైట్ అవుతున్నాయి.
మార్చి ఇరవై ఎనిమిదిన థియేటర్స్లోకి వచ్చిన రాబిన్ హుడ్ బాక్సాఫీస్ వద్ద ఆశించిన విజయం సాధించలేకపోయింది. అయితే జీవి ప్రకాష్ సంగీతంలో రూపొందిన అదిదా సర్ప్రైజ్ పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కొన్ని స్టెప్పులపై విమర్శలు రాగా టీం మార్పులు చేసి రిలీజ్ చేసింది. ఈ సినిమాలో దేవదత్త నాగే విలన్గా రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలో నటించగా Australian cricketer David Warner cameo అదిరిపోయింది. మైత్రి మూవీ మేకర్స్ అందించిన ఈ చిత్రం భారీ అంచనాలతో వచ్చినా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. పాట వైరల్ అవుతున్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద రాబిన్హుడ్ నిరాశపరిచింది. ఇప్పుడు అందరి చూపు ఓటీటీ వైపు ఉంది. థియేటర్స్లో ఫెయిల్ అయిన ఈ సినిమా ఓటీటీలో హిట్ కొట్టి రివెంజ్ తీసుకుంటుందా? వేచి చూడాల్సిందే.
సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
Tollywood లో మెహబూబాతో ఎంట్రీ ఇచ్చిన నేహా శెట్టి టిల్లు సినిమాతో రాధికగా గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఆమె కెరీర్ ఊపందుకోలేదు. ఇప్పుడు కొత్త ప్రాజెక్టుల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఆమె తదుపరి అడుగు ఏంటో తెలుసుకుందాం.
Neha Shetty Gully Boy, Most Eligible Bachelor, Bedurulanka, Rules Ranjan, Gangs of గోదావరిలో నటించింది. కానీ టిల్లు తప్ప మిగిలినవన్నీ బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. గ్లామర్ నటనలో రాణించినా నేహాకు సరైన విజయం దక్కలేదు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తర్వాత ఏడాది గడిచినా కొత్త సినిమా గురించి అప్డేట్ లేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న ఆమె కొత్త ప్రాజెక్టుల గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే పవన్ కళ్యాణ్ ఓజీలో స్పెషల్ సాంగ్లో రిషబ్ శెట్టి సినిమాలో హీరోయిన్గా నటిస్తోందని పుకార్లు వినిపిస్తున్నాయి. రాధికగా మళ్లీ తెరపై సందడి చేయడానికి నేహా సిద్ధమవుతుందా? ఆమె రాక కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇష్ట సకుడా నడుమిస్తా నీకే నలుగే పెట్టుకో.